హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్ లోన మీనాక్షి సిల్క్స్ అండి. shop no:7 అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి కూడా మనం చాలా కలెక్షన్ అయితే మనం ఎప్పుడు కూడా షేర్ చేస్తూనే ఉన్నాము. అండ్ కొంచెం గ్యాప్ తీసుకున్నా కూడా ఇప్పుడు ఏంటంటే మంచి ఎంప్లాయీ స్పెషల్, అలాగే మనకి చాలా చాలా కలెక్షన్ ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మనకి మోర్ దెన్ చాలా కలెక్షన్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. బాక్స్ కలెక్షన్ కానీ లేదంటే మీకు అదర్వైజ్ ఏమైనా రీసెల్లర్ పర్పస్ అలా కలెక్షన్ కావాలి అనేవాళ్ళు కూడా హ్యాపీగా అయితే రావచ్చు. ఇక్కడ చూసిన చాలా కలర్ఫుల్ గా అయితే కనిపిస్తుంది కలెక్షన్ అనేది మనకి. ఇవన్నీ ఏంటంటే మనకి ఫైవ్ మీటర్స్ కలెక్షన్ అయితే వస్తుంది. అంటే టైలరింగ్ లా కానీ డిజైనర్ కాన్సెప్ట్ ఇలా కావాల్సిన వాళ్ళు అయితే తీసుకోవచ్చు. అండ్ వన్ మోర్ వచ్చేసరికి సో ఇక్కడ మనకి ఇంట్రడక్షన్ లో ఉంది కలెక్షన్. సో ఈ రోజు ఏంటంటే చక్కగా అంటే క్లమ్జీనెస్ లేకుండా సింపుల్ అండ్ స్ట్రైట్ కట్ లోని ఇటు ఎంప్లాయీ స్పెషల్, అలాగే ఇటు వచ్చేసరికి బటిక్ స్టైల్ సారీస్ కలెక్షన్, ఇట్లా ఈ టూ స్టైల్స్ కూడా నేను మీకైతే వీడియోలో షేర్ చేస్తాను. ఏంటి డిజైనర్ కాన్సెప్ట్ నార్మల్ వాళ్ళకి లేవా అనుకుంటారేమో, ఏ టు జెడ్ అన్ని కలెక్షన్ కూడా ఉంటాయండి. అండ్ ఇవన్నీ వచ్చేసరికి మనకి మంచి హ్యాండ్లూమ్ సారీస్ అంటే పెద్ద పన్నా చీరలు అంటారు కదా, సో ఆ చీరలు ఉంటాయి. అట్లాగే డైలీ వేర్ కి, రెగ్యులర్ వేర్ కి, పెట్టుబడికి కూడా కలెక్షన్స్ ఇట్లా కాటన్ లో కానీ మనకి లెనిన్, జ్యూట్, డోలా ఇలా ఏ ఏ కలెక్షన్ కావాలి అన్నా హ్యాపీగా మీరు మన మీనాక్షి కలెక్షన్స్ కి అయితే విజిట్ చేయొచ్చు. అండ్ ఇవి మాత్రమే కాదు, యాక్చువల్ గా మనం మన ప్రీవియస్ వీడియోస్ లో అయితే మెన్షన్ చేసాం కదా, ఈవెన్ బ్లౌజ్ పీసెస్ కానీ, sari petticoats, men's wear collection, పెట్టుబడికి, అట్లాగే సారీ పెట్టికోట్స్ కలెక్షన్ ఏవి కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా చాలా అయితే ఉంటాయండి కలెక్షన్ అనేది. అట్లాగే లుంగీలు, అది pant bits, pair sets, so అవి కూడా తీసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా మీకు పట్టు కలెక్షన్ కూడా చాలా అయితే ఉంటాయండి. అంటే తక్కువ నుంచి ఎక్కువ వరకు చాలా అయితే వస్తాయి. అండ్ ఇదిగో ఇట్లా బ్లౌజ్ బండిల్స్ కూడా ఉన్నాయి చూస్తున్నారు కదా. సో ఇట్లా బ్లౌజ్ బండిల్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీకు బండిల్ టు బండిల్ అయినా కొరియర్ అనేది చేస్తారు. ఇందులో కూడా మీకు చాలా డిజైన్స్ అయితే ఉంటాయండి. సో ఈ రోజు కలెక్షన్ కూడా మంచి కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. వీడియో అనేది ఎవరు ఎక్కడికైతే స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను అండి.
నమస్తే అండి, మాది meenakshi silks, shop number seven అండి, వైష్ణవి హోల్సేల్ మార్కెట్ అండి. ఎప్పుడు లేని ఐటమ్ కొత్తగా స్పెషల్ గా ఇస్తున్నాను. ఇది ఓన్లీ లాంగ్ ఫ్రాక్స్ కానీ డ్రెస్ మెటీరియల్ కానీ దేనికైనా కుట్టించుకోవచ్చు అండి.
ఓకే. ఓకే.
ఓన్లీ ఫైవ్ మీటర్స్ వస్తుందండి.
ఓకే, అంటే బొటిక్ స్పెషల్.
అవునండి, వాళ్ళ కోసమే స్పెషల్ గా చెప్తున్నాను.
ఓకే.
శారీ క్లాత్ కానీ చీర కానీ చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇది వచ్చేసరికి ట్వెల్వ్ కలర్స్ వస్తాయండి, పన్నెండు కలర్స్ వస్తాయి.
ఓకే.
షుబోరి డిజైన్ అంటారు, చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. Washable item, only five meters వస్తుందండి.
ఓకే. సో చక్కగా మనకి tailors and boutique special collection from Meenakshi sarees అండి. సిల్క్స్ నుంచి అయితే వీడియో అనేది షేర్ చేసేస్తున్నాను.
ఇంక నుంచి కంటిన్యూగా ఫైవ్ మీటర్స్ నుంచి సిక్స్ మీటర్స్ వరకు స్పెషల్ గా ఇస్తానండి.
Okay, five to six meters అన్నమాట.
బొట్టి వాళ్ళకి స్పెషల్ గా ఇస్తాను, స్పెషల్ గా
ఓకే, స్పెషల్ కలెక్షన్ బాగుంది. యాక్చువల్ గా మనం ఎక్కడైనా వీడియో షేర్ చేస్తే ఏంటంటే అంటే సారీస్ అని, సో కట్ సారీస్ అని అలా అంటే ఇలా అని ఉంటుంది. బట్ మనకి మన మీనాక్షి సారీస్ వాళ్ళు చక్కగా బొటిక్ స్పెషల్ కలెక్షన్ అని అయితే తెస్తున్నారు. సో చాలా బాగుంది. వీళ్ళకి ఏంటంటే చక్కగా టైలరింగ్ పర్పస్ వాళ్ళకి చాలా బాగుంటుంది. విత్ డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ వేసిన సన్నగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుందండి.
ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే. సో చూడండి ఒకసారి అయితే చూసేద్దాం. ఫుల్ ఆఫ్ మనకి షిబోరి కాన్సెప్ట్‌లో అయితే వస్తుంది.
చాలా మంది కూడా ఈ శారీ తీసుకుని దీనికి బ్లౌజ్ కూడా విడిగా ఇస్తా కావాలంటే మేమే సెట్ చేసి ఇస్తాం బ్లౌజ్ కూడా.
ఓకే. హ్మ్. designer concept బావుంది.
special item
ఇవి చూడండి ఓవరాల్‌గా.
చూసారా ఎంత డీసెంట్ గా ఉందో. శారీ కూడా కాస్ట్ కూడా చెప్పినా కూడా ఓవర్ అవుతుంది, అంత తక్కువ ఇస్తున్నాం కాస్ట్ కూడా.
ఓకే. చూడండి ఎంత బావుందో. మంచి లైట్ వెయిట్.
ఇదే బ్లౌజ్ కనుక వస్తే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తే ఐదు వందల యాభై ఆరు వందల రూపాయలు Blouse piece cost.
హ్మ్. Okay.
Colours చూపిస్తా చూడండి.
Twelve colour chart వస్తుంది. ఓకే. Okay sir.
ప్రతి చీర కూడా బాగుంటుంది. ఓపెన్
సో ఇలా మనకి ఇదేంటంటే ఓన్లీ అంటే ఆహ్, five to five and half అట్లా అంటే ఇవైతే ఎగ్జాక్ట్‌గా ఫైవ్ వస్తాయని చెప్పేస్తున్నారు.
ఫైవ్ వస్తుంది, మళ్ళీ మాట తేడా రాకూడదు
అదే అందుకనే. సో జెన్యూన్‌గా అయితే మెన్షన్ చేస్తున్నారండి. ఓన్లీ ఫైవ్ మీటర్స్ అన్నమాట. విత్ షిబోరి కాన్సెప్ట్‌లో ట్వెల్వ్ కలర్ చార్ట్. ఇదైతే మనకి బాటిల్ గ్రీన్. సో మొత్తం బేస్ పాయింట్ అయితే మనకి షిబోరిలోనే హైలైట్ చేసేస్తున్నారు. బట్ కలర్స్ అనేది అయితే చేంజ్ అవుతుందన్నమాట. దీనికి బ్లౌజ్.
చూడండి. ప్రతి చీరకి మాత్రం ఇట్లా బ్లౌజ్ డిఫరెంట్ గా వస్తాయి.
హ్మ్.
ఏది కావాలో మేమే సెట్ చేసి ఇస్తాము, మేమే ప్యాక్ చేసి ఇస్తాము.
ఓకే. హుహు.
శారీ వర్క్ ఒక్కటి వరకు వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలండి.
హ్మ్. ఓకే.
బల్క్ గా తీసుకున్న వాళ్ళకేనండి. మినిమం పన్నెండు చీరలు తీసుకోవాలి.
హ్మ్.
ఒకటి రెండు అయితే ఇవ్వమండి.
ఓకే.
ఏదైనా రీసేలర్స్ వాళ్ళకి మాత్రమేనండి. సింగిల్ మాత్రం కొరియర్ ఉండదండి.
ఆహా! ఓకే.
చూసుకోండి, కలర్స్ మాత్రం చాలా బాగుంటాయి. బ్లౌజ్ సపరేట్ రేట్ అండి.
Okay.
Blouse separate hundred rupees అండి. ఇది మొత్తం రెండు కలిపి మూడు వందల యాభై పడుతుందండి single sari.
Okay. Only wholesaler price.
అవునండి, అది పన్నెండు పీసులు తీసుకోవాలి.
ఆ!
Plus ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ మేము కాన్సెప్ట్ కలిపి మనం ఇస్తాం.
okay. హ్మ్. ఓకే. సో ఇలా బ్లౌజ్.
మీకు ఎలా కావాలంటే అలా అవైలబుల్ ఉంది.
ఓకే. అంటే ఇట్లా మనకి ప్యూర్‌లోని ఏదైనా మీకు బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కావాలి అన్నా కూడా దీనికి పెయిరప్ చేసి ఇస్తారనమాట. ఓవరాల్‌గా Twelve one metre blouse వస్తుంది.
వన్ మీటర్ వస్తుంది blouse.
Okay. So one metre blouse ఉంది. ఇట్లా ఓవరాల్‌గా చూసుకుంటే మనకి షిబోరి కాన్సెప్ట్ అనేది ఏంటంటే ట్వెల్వ్ కలర్ చార్ట్ వస్తుంది. Up to twelve to twelve తీసేసుకోవాలండి. సో అలా తీసుకున్న వాళ్ళకి మాత్రమే రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది.
అవునండి, అవునండి,
అండ్ మీకు కొరియర్ ఈవెన్ ఆన్‌లైన్ కూడా మనకి ట్వెల్వ్ కలర్ చార్ట్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే కొరియర్ చేసిస్తారు. లేదు మాకు ఒక ఫైవ్ are six కావాలి అంటే ఒకసారి మీరు షాప్ విజిట్ చేయండి. ప్రాబ్లమ్ ఏమీ లేదు.
అవునండి.
చూడండి కలర్ అయితే మంచి మంచి ఫ్యాన్సీ ఆహ్, సీ బ్లూ కలర్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. With white contrast. అసలు షిబోరి అంటేనే సూపర్బ్ అన్నమాట. అందులో ఇంకా కలర్స్ కూడా మనకి మంచి స్వీట్ అండ్ అసలు కలర్స్ అయితే వచ్చేసి ఫ్రూట్ కలర్ చార్ట్ కానీ లైట్ అండ్ డార్క్ షర్ట్ చూడండి పీచ్ విత్ వైట్ బాగుంది కదా! అంటే పింకిష్ అలా వస్తుంది. చాలా బాగుంది. విత్ వైట్ భలే ఉందండి. సూపర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు ఈ రోజు మనకి. Next green and white ఇదిగో. సో బ్యాక్‌గ్రౌండ్ కూడా ప్లెయిన్ లేకుండా మనకి చక్కగా లైన్స్ అయితే వస్తుంది. సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్ లైన్స్ వచ్చేసరికి దాని మీద మనకి షిబోరి ప్యాటర్న్ అయితే హైలైట్ చేసేసారు. ఇప్పుడు వైట్ అండ్ గ్రీన్ చూసాం కదా! నెక్స్ట్ డార్క్ గ్రీన్ అన్నమాట. డార్క్ గ్రీన్‌కి వైట్ కాంబినేషన్.
So, both light and dark colour చార్ట్‌లో అయితే హైలైట్ చేస్తున్నారు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్‌గా అయితే పింగ్ చేసుకోండి. ఎందుకంటే మంచి ఛాలెంజింగ్ ప్రైస్‌లో అయితే ఇస్తున్నారు కాబట్టి, సో, ఎవరైతే మిస్ ఔట్ చేసుకోవద్దు ఇలాంటి కలెక్షన్ అనేది. సో, మంచి tailor and boutique special collection video అండి. మన మీనాక్షి సారీస్ వాళ్ళు అయితే ఇస్తున్నారు.
మీనాక్షి సిల్క్స్.
చూసుకోవచ్చు. సిల్క్స్ నుంచి అయితే వస్తుంది మీనాక్షి సిల్క్స్. చక్కగా భలే ఉన్నాయి చూడండి. మనకి వీళ్ళ షాప్ అందరికీ చాలా వెల్ నోన్ అండి. చక్కగా వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్‌లో అయితే వస్తుంది. హ్యాపీగా అయితే చూడండి. అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అది కూడా నేను మీకు డిస్క్రిప్షన్‌లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అట్లాగే వీడియో స్టార్టింగ్ నుంచి కూడా ఆన్ స్క్రీన్ వాళ్ళ షాప్ వాళ్ళ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది. సో, అలా కూడా తీసుకోవచ్చు. మంచి ash with silver white combination అన్నమాట. భలే ఉందండి గ్రేలో కూడా. ఇదిగో వన్ బై వన్ చాలా సో, చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఇక్కడ మీకు ఏంటంటే ఇదిగో మిడిల్‌లోని లైన్స్ అనేది స్- ఆహ్, సిమ్మర్ వస్తుంది.
షిమ్మర్, అవును.
ఓకే. సో, సిమ్మర్ షైన్‌లో అయితే ఎలివేట్ అయితుంది. నెక్స్ట్ అవును.
చాలా బాగుంటుంది కట్టుకుంటే, చాలా బాగుంటుంది.
మంచి అవుట్‌లుక్ వస్తుంది. డిజైనర్ కాన్సెప్ట్ సారీస్ అండి.
అవును,
చక్కగా ఇప్పుడు అందరూ జీరో సైజెస్, జీరో మెయింటెనెన్స్ అయితున్నారు కదా! అలాంటి వాళ్ళకి బాగుంటాయి అన్నమాట ఇవి. క- సన్నగా ఉన్న వాళ్ళకి అదే లైట్ వెయిట్.
రేట్ కూడా చాలా తక్కువగా వస్తుంది.
సారీ ఎంత లైట్ వెయిట్ ఉందో మనకి ఈవెన్ ప్రైస్ కూడా అంతే లైట్ వెయిట్‌లో అయితే ఇస్తున్నారు. అందరికీ అందుబాటు ధరల్లో చాలా బాగుందండి. దేనికి అదే హైలైట్. చూడండి అసలు మంచి బ్రైట్ డార్క్ నెవీ బ్లూ అన్నమాట. సో, నెవీ బ్లూకి వైట్ అయితే పేరప్ చేస్తున్నారు. ఇట్లా ఒకదాన్ని మించి సో, చూస్తున్నారు కదా! ఇలా అయితే చూసుకోవచ్చు. హ్మ్. ఇగో ఇట్లా మనకి లైట్ ఆహ్, యెల్లో ఆహ్, ఆరెంజ్ మిక్స్ మంచిగా విత్ వైట్. అన్ని కూడా షిబోరి కాన్సెప్ట్. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఓవరాల్‌గా ట్వెల్వ్ కలర్ చార్ట్ కూడా మంచిగా షిబోరి స్టైలే వచ్చింది.
మా ఇట్లా బండిల్స్ పెట్టండి.
ట్వెల్వ్ టు ట్వెల్వ్ తీసుకోవాలి. తీసుకునే వాళ్ళకి ఒక్కొక్కటి రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి. బ్లౌజ్ కాన్సెప్ట్ అదిగో బండిల్స్ చూడండి ఇట్లా.
ఎన్ని కావాలన్నా ఉన్నాయి.
Okay. So, ready to stock అండి. ఇంక ఇలా ఒక బండిల్ అయితే పెట్టేసుకున్నారు మొత్తం బెయిల్ టు బెయిల్ అన్నట్టుగా. సో, ఫుల్ బెయిల్ అయితే ఇచ్చేసారు కలెక్షన్.
రీసేల్ చేసిన వాళ్ళు చాలా మంచి బెనిఫిట్ అండి.
ఓకే.
రెండు వందల యాభై రూపాయలకి అసలు శారీ రాదు.
హ్మ్.
అలాంటిది రెండు వందల యాభై రూపాయలు శారీ ఇస్తున్నాము. ఐదు మీటర్ పక్కా వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది, కలర్ పక్కా గ్యారంటీ,
ఓకే. సో, వాషబుల్ అన్నమాట మీకు.
full washable.
Sir?
Next item వచ్చేసరికి వాషబుల్ లోనే జెరీ బ్యాటర్ జెరీ బార్డర్ వస్తుందండి.
హ్మ్. Okay.
Full washable item, క్వాలిటీ మాత్రం చాలా హెవీ క్వాలిటీ, లైట్ వెయిట్ వస్తుంది, కింద పైన బార్డర్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసరికి సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుందండి.
ఆహా!
ఓన్లీ Resellers మాత్రం ఫోర్ ఫార్టీ నైన్ పడుతుందండి.
Okay. Four forty nine wholesale price.
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది.
Okay sir.
ఇదే మన బాక్స్ లో వస్తే మాత్రం సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
మనం ఏంటంటే రీసేలర్స్ మాత్రం తగ్గించిస్తున్నాను, బాక్స్ ప్యాకింగ్ లేకుండా ఇస్తున్నాను.
ఓకే. హ్మ్.
వాళ్ళు రీసేల్ అమ్ముకునే వాళ్ళు చాలా అనుకూలంగా ఇస్తున్నాము. ఇది వచ్చి ఫోర్ ఫార్టీ నైన్ పడుతుంది మేడం.
బావుందండి. ఓకే.
కింద జరీ, నలబడి జరీ కాదు, ముడత రాదు, ఎట్లా వాష్ చేసుకున్నా ఫుల్ గ్యారంటీ ఇస్తాను.
హ్మ్. అంటే హ్మ్. జీరో మెయింటెనెన్స్ అన్నమాట.
అవునండి, ఐరన్ కూడా చేసే పని లేదు.
ఓకే. జీరో. హ్మ్.
ప్లస్ జాబ్ హోల్డర్స్ మాత్రం చాలా హాయిగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
బావుంటుంది. ఓకే. ఈవెన్ డిజైన్ కూడా మంచి హెవీగా అయితే వస్తుందండి.
మంచి డిజైన్స్ అసలు ఎక్స్ట్రాడినరీ డిజైన్స్.
బావుంది.
ఒకటి వచ్చింది ఒకటి రాదు మేడం మళ్ళీ.
ఓకే.
ఒకదా ఒకదాని నుంచి ఒకదాని వస్తుంది డిజైన్.
చక్కగా. హ్మ్.
చూపిస్తా చూడండి. బ్లౌజ్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది.
Okay. With dots.
six thirty Points వస్తాయి బ్లౌజ్, బ్లౌజ్ సహా వస్తుంది సార్.
So ఓకే. సో, ఓవరాల్‌గా సిక్స్ థర్టీ పక్కా మెజర్‌మెంట్ సారీస్ అండి. మంచిగా అయితే ఉన్నాయి. ఎంప్లాయీ స్పెషల్ కలెక్షన్ కిందనైతే పర్చేస్ చేసుకోవచ్చు.
అవునండి, employee special special collection four forty nine పడుతుంది బల్క్ గా తీసుకున్న వాళ్ళకేనండి.
హ్మ్. okay. ఓకే. ఇవి మినిమమ్ ఎన్ని తీసుకోవాలి?
సింగిల్ కావాలంటే ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఆ! సింగిల్ కూడా ఇస్తారు. ఫైవ్ హండ్రెడ్ పడతది.
సింగిల్ సింగిల్ కావాలి ఇస్తాను, కొరియర్ ఇస్తాను, కానీ అవి మాత్రం ఇవ్వండి.
ఓకే. హ్మ్. ఓకే. అవి రాదు. ఓన్లీ ఈ సారీస్ వరకు ఇస్తారు.
ఈ సారీ సింగిల్ కావాలి ఇస్తాం.
ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ ఉంటుందండి.
అవునండి అవునండి
Wholesaler special price four forty nine అంటే ఇవి మినిమమ్ ఎన్ని తీసుకోవాలండి?
పన్నెండు పది పన్నెండు తీసుకోవాలి.
ఇవి కూడా ట్వెల్వ్ తీసుకోవాలి.
అవునండి.
ఓకే. సో, ఇవి కూడా మీరు మినిమమ్ పన్నెండు పీసులు అయితే తీసుకోవాలి. ఒక్కొక్కటి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుందండి. సో, షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఒకటి రెండు కావాలన్నా ఇస్తారు, ప్రాబ్లం లేదు. కానీ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అమౌంట్ ఉంటుందన్నమాట.
పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చారు.
చూసుకోవచ్చు. అదే అసలు బాగుంది.
పళ్ళు కానీ శారీ కానీ క్లాత్ కానీ అసలు ఎవరు ఈ రేట్కి ఎవరు కూడా ఇవ్వరు.
బాగుంది. So four forty nine.
కింద కింద పైన రెండు రెండు వాకులు ఉంటుంది.
హ్మ్. అండ్ డిజైన్ కూడా ఫుల్ హైలైట్.
జెరీ బార్డర్ కింద పైన రెండు సార్లు వచ్చింది చూడండి.
ఓకే. సో, పైన సింపుల్ బార్డర్ ఇచ్చారు.
కింద పైన టూ టైప్స్ బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది.
హ్మ్. ఓకే.
సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది. ఫుల్ వాషబుల్ ఐటమ్ చూసుకోండి.
ఇది కూడా మన కలర్ చార్ట్ ఉన్నాయి చూడండి. డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి కాబట్టి హ్యాపీగా ట్వెల్వ్ అయినా ఎట్ ఎ టైమ్ పిక్ చేసుకోవచ్చు.
అవునండి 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 తీసేసుకోవచ్చు. ఇదిగోండి,
నెక్స్ట్ గ్రీన్, యెల్లో అలా వస్తుంది.
ఒక చీరకు ఒక చీర మించే ఉంటుంది.
ఓకే. సో, బాగుంది. యెల్లో కాన్సెప్ట్‌లో అయితే వస్తుంది. With full of floral and birds design style అన్నమాట. సో, భలే హైలైట్ అయితే ఉందండి. విత్ గ్యాప్ బోర్డర్ స్టైల్ వస్తుంది. అండ్ పైన కూడా మనకి డబుల్ కలర్ బోర్డర్ సింపుల్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ చిన్న డాట్స్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. చాలా అఫీషియల్ అయితే ఉంది. ఎంప్లాయీ స్పెషల్ కలెక్షన్ కిందన that with light weight అయితే ఉంటుంది. జీరో మెయింటెనెన్స్ ఉంటుంది.
బోర్డర్ కూడా చూడండి, గ్యాప్ బోర్డర్ వచ్చింది, చాలా బాగుంటుంది.
వాషబుల్ ఐటమ్. అదే గ్యాప్ బోర్డర్ స్టైల్.
చాలా మంది అడుగుతున్నారు.
ఓకే. హ్మ్. గ్యాప్ బోర్డర్ అనేది మనకి ఇప్పటికీ ట్రెండింగ్ అండి. That too with saris కూడా మంచి లైట్ వెయిట్ అయితే ఉన్నాయి.
అవును,
అండ్ విత్ హెవీ డిజైన్స్. ఇదిగో పళ్ళు పార్ట్. ఓకే. సో, భలే ఉంది. చక్కగా సర్కిల్ డిజైన్ గానీ దేనికి అదే హైలైట్ అన్నమాట. ఓవరాల్‌గా చూసుకుంటే full of floral concept style అయితే ఎలివేట్ అయితుంది. సారీ బ్యాక్‌గ్రౌండ్ డిజైన్ అనేది. సో, మంచి టొమాటో పింక్ కలర్ అయితే వస్తుంది. With dark and both sides ఏమో జరీ బోర్డర్ వస్తుంది. సో, వితౌట్ ఐరన్ హ్యాపీగా మంచి semi party wear sari collection కింద కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ కూడా మంచి డిజైన్ చాలా బాగుంది.
బ్లౌజ్ సూపర్గా ఇచ్చాడు.
సో, హోల్‌సేల్ ప్రైస్ నాలుగు వందల నలభై తొమ్మిది, రిటైల్ ప్రైస్ ఐదు వందలు. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. పన్నెండు చీరలు తీసుకునే వాళ్ళకి మాత్రమే మీకు హోల్‌సేల్ ప్రైస్ అయితే పడుతుందండి.
సింగిల్ తీసుకున్న ఐదు ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఐదు వందలు పడుతుంది. ఓకే. సో, చూడండి నెక్స్ట్ బాగుంది. బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అదే ఆహ్, వంకాయ రంగు అంటాం కదా, అలా అన్నమాట కలర్ అయితే.
Violet colour
violet dark అదిగో
చూడండి.
ఓకే. బావుంది. సో, ఫస్ట్ ఓపెన్ చేసిందని వన్ మోర్ కలర్ అన్నమాట. చక్కగా టీమ్ అప్ పార్టీస్‌కి ఏదైనా డిఫరెంట్ కలర్స్ అయినా పర్వాలేదు. సేమ్ డిజైన్ అనుకునే వాళ్ళకి the best collection అండి. హ్యాపీగా పింగ్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్‌లో అయితే ఇస్తున్నారు కలెక్షన్ అయితే మనకి. హ్యాపీగా కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా అయితే పిక్ చేసుకోవచ్చు. భలే ఉందండి. ఫోర్ ఫార్టీ నైన్ అసలు ఈ ప్రైస్‌కి అంటే సూపర్ అనే చెప్పుకోవాలి. మంచి ఛాన్స్ రేట్‌లో, ఛాన్స్ ప్రైజెస్‌లో అయితే ఇస్తున్నారు కలెక్షన్ కూడానా. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ మనం ఎక్కడైతే షేర్ చేయలేదండి. మన మీనాక్షి వాళ్ళు మాత్రమే ఇస్తున్నారు. చూడండి ఓవరాల్‌గా పల్లు గాని, అసలు సారీ డిజైన్ ఆ!
ఇప్పుడు వాషబుల్.
That two washable మళ్ళీ. మంచిగా వాషబుల్, జీరో మెయింటెనెన్స్. ఇవి ఎలా కట్టుకొని ఈవెన్ జర్నీస్ అది చేసి మనకి సెమీ ఏదైనా బర్త్‌డే పార్టీస్‌కి, కిటీస్‌కి కూడా బావుంటాయండి కలెక్షన్ అయితే మనకి ఆఫీస్ వేర్ కిందని కూడా. టీచర్స్‌కైతే ఇంక చెప్పనక్కర్లేదు. మంచి లైట్ వెయిట్‌లో కంఫర్టబుల్ అయితే వస్తాయి చీరలనేది. ఓపెన్ చేసి చేయలేదా? లావెండర్, పీచ్ ఆ! గ్రీన్ వచ్చింది. ఓకే.
ఇది కూడా బండిల్స్ వన్ బండిల్స్.
ఓకే. సో, చూస్తున్నారు కదండీ! ఇట్లా బం బండిల్ టు బండిల్ తీసుకుంటాం అనుకునేవాళ్ళు హ్యాపీగా అయితే ఆన్ స్క్రీన్ నంబర్‌కి పింగ్ చేయండి. ఇప్పుడు కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకున్నారు అనుకునే వాళ్ళకి కూడా మంచిగా ప్రాఫిట్ ఎర్న్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా మన మీనాక్షి సారీస్‌కి అయితే విజిట్ చేయొచ్చు. అండ్ వీళ్ళ షాప్ అడ్రస్ గానీ, ఇంట్రడక్షన్ ప్రతిది కాంటాక్ట్ నంబర్ కూడా మీకైతే ఇచ్చేస్తానండి ఆన్ స్క్రీన్.
క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్.
ఇదిగో లైట్ వెయిట్ అండి. ఇదిగో చక్కగా మనం ఏంటంటే హ్యాండ్ బ్యాగ్‌లో కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చండి సారీ. బావుంది. మనకి అప్పటికప్పుడు ఏదైనా ఫంక్షన్ అకేషన్ ఉంది. సో, జర్నీ చేయాలన్నా ఒక రెండు, మూడు సారీస్ నార్మల్ బ్యాగ్‌లో కూడా ఇగో చూడండి. అసలు ఐరన్ కూడా నో నీడ్ అన్నమాట. మంచి కంఫర్టబుల్ అండి. చాలా బావుంది. That with flexible రేట్‌లో కూడా అయితే ఇచ్చేస్తున్నారు. అందరికీ అందుబాటు ధరలో అయితే ఉంటుంది. అండ్ ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది? నెక్స్ట్ టైమ్ వీళ్ళ దగ్గర నుంచి ఇంకా మీకు ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్‌లో అయితే తెలియజేయండి. సో, దసరా ఆఫర్స్ కాబట్టి మనకి అప్‌కమింగ్ దసరా అయితే వచ్చేస్తుంది. ప్రీవియస్‌గా మీరు ఏమైనా స్టిచ్చింగ్ పర్పస్ కావాలంటే టైలర్ సపోర్టెడ్ వీడియో ఇచ్చారు. అండ్ అట్లాగే ఇది కూడా ఏంటంటే ఎంప్లాయీ స్పెషల్ కలెక్షన్ కూడా అయితే షేర్ చేసాం. నెక్స్ట్ టైమ్ ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్‌లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.